Kannayya.
అబ్బా, మా కన్నయ్యలు నేను లేనిది చూసి Camping వీడియోలు చేసిండ్లు. అరే Kannayya, Kannayya
ఏంటిదే అమ్మా?
ఇటు ఒకసారి రారా.
అబ్బా అమ్మా నువ్వే ఇట్రాయే.
సరే అత్తున్నావు. అరే Kannayya, మొన్న నేను ఊరుకోడు చూసి Camping వీడియోలు చేసిండ్లా నేను లేకముందే?
అవునా అమ్మ చేసినాం, నువ్వు లేవా? మస్తున్నాయి కానీ.
ఏమోరా నేను చూడలే, నాకు ఎప్పకుండా వేయండి కదా. అవును కానీ ఇంతకీ Camping లో ఏం చేసిండ్రా?
ఏముందమ్మా, 5 గంటలు ఉందామనుకున్నాం, 5 గంటలు టైం పాస్ చేసినాం గంతే.
అవునా, సరేరా Kannayya, మరి మనం ఎటైనా పోదామారా క్యాంపింగ్కు?
నీతోదా నువ్వు భయపడతావు, అక్కడ ఏమైనా వస్తాయని ఏ నన్ను భయపడిస్తావు. దాన్ని నేను పోతాం, నువ్వు వద్దు.
అయితే వైపోన్రా Kannayya, నన్ను ఎందుకు దొలకపోతావు? అటువంటి వాటికి మీ డాడీతోటే పోతావు, మంచిగా ఎంజాయ్ చేస్తావు. మా జీవితాలకు ఇంట్లో వంట చేసుడు, టీ చూసుడు గింతేరా.
అయ్యో అమ్మ అట్లానే మరొక పని చేద్దాం. మనం ఇంట్లోనే Camping చేద్దాం, ఎట్లా చేస్తారో నీకు చెప్తా.
మన ఇంట్లోనా? సరే పోన్, నీ ఇష్టం రా.
సరేనా అమ్మ, ఒక స్టవ్, మనం మేకింగ్ చేసుకుంటానికి ఐటమ్స్ ఇవి రెండు రెడీ అయ్యాయి.
ఎందుకురా రెడీ పెట్టుడు, మన ఇంట్లో అన్నీ ఉన్నాయి.
అయ్యో అమ్మ, మనం Camping పోతున్నాం, ఒక్కసారి Camping పోయినామంటే అల్లునే వాడుకోవారా, వేరే వాడు బందే ఇక.
ఓ అర్థమైందిరా, సరే సరే.
అమ్మా అన్నీ రాడాయే.
నీళ్ళు పడితే రెడీ అయినట్టేరా Kannayya.
సరే మరి అన్ని సంచిలో పెట్టు, ఏం మిస్ అయినా మళ్ళీ ఇంట్లో ఖర్చులు బందే.
సరేరా Kanni, అన్నీ రెడీ చేసిన.
ఇక్కడ స్టవ్ టెంట్ ఇక్కడ రెడీ పెట్టినా.
సరేరా, 2 నిమిషాలు ఇగో అయిపోయింది.
అమ్మా ఏమేమి రెడీ పెట్టినవే?
ఎగ్స్, మిల్క్, బిస్కెట్లు ఇవన్నీ తెచ్చిండ్రా.
అవునా? అబ్బా ఆమ్లెట్ కుమ్ముడే అయితే సరే, కానీ గేమ్స్ ఆడుకుంటందుకు ఏం పెట్టలేవా?
అయ్యో నువ్వు నాకు చెప్పినవారా? ఐటమ్స్ పెట్టాక నేను ఇవి తయారు చేసి పెట్టినా.
అవును కానీ నీకేం తెలుసు, కానీ నేను ఒకటి తెస్తావు ఏమన్నా ఆడుకుంటందుకు. బాటిల్ ఉందిగా, బాటిల్తో ఆడుకోవచ్చు. అమ్మా ఈ బాటిల్లో పెట్టి ఈ బాటిల్తో మన ఇద్దరం గేమ్స్ ఆడుకోవచ్చు.
సరేరా.
అమ్మా సామాన్ అంతా పట్టుకో, let's go camping.
అరే Kannayya, టెంట్ ఎక్కడ ఇద్దాంరా?
ఒక్కొక్కడే దందాయి.
సరేపా, ఇటు పెట్టు.
రివర్స్ రివర్స్ టెంట్ రావాలి.
అబ్బా Kannayya, టెంట్ మంచిగా ఉందిరా. ఈ సామాన్ అంతా లోపల పెట్టిగా.
ఓకే అమ్మా, నువ్వు రా అమ్మ, లోపల కూర్చో.
అబ్బా Kannayya, Camping లోపల టెంట్ మంచిగా ఉందిరా.
అవునమ్మా, 5-6 కూర్చోవచ్చు ఇలా.
అవునరా, బాగా పెద్ద ఉంది టెంటు.
అమ్మ Camping అంటే మనకు 2 గంటల సేపు టైం ఉందనుకో, ఒక అర్ధ గంట ఫుడ్ తయారు చేసుకొని మనం తినాలా, ఇంకొక అర్ధ గంట గేమ్స్ ఆడుకోవాలా, ఇంకొక గంట ఎట్లెట్లా టైం పాస్ చేయాలి.
ఆహా, నాకు అర్థమైందిరా. మనం ఫస్ట్ ఫస్ట్ ఆమ్లెట్లు వేసుకొని తిందాం.
ఓకే అమ్మా, కుమ్ముడే ఇక.
అగో మా వాళ్ళు ఏం చేస్తున్నారు? అమ్మా ఇక్కడేం చేస్తున్నారే?
చిన్నోడా చిన్నవారా?
అరే చిన్ను, మొన్న మనం Camping చేయలేమా, అట్లనే మన ఇంటికాడ చేస్తున్నాం.
ఏయ్ తినడానికి ఏం చేస్తున్నారే?
ఆమ్లెట్ రా చిన్నోడా.
ఆమ్లెటా? ఎయ్ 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 ఎయ్.
చిన్న పెద్దోడా, మీరు వచ్చి గిట్లా ఊకోర్లి.
అరే మొత్తం ఆమ్లెట్ వాసన వస్తుంది, నీకు వస్తుందారా?
ఏమో నాకు సడైంది, ఏం వాసన వస్తలేదు.
నీకు ఎట్లా ఆదివారం వెయ్యాలి, నీకు రాదు. దా. అబ్బా ఇల్లుడు క్యాంపింగ్ టెంట్ వేసుకొని మంచి ఆమ్లెట్ వేసుకుంటుర్రా. టైంకి వచ్చిన మంచిగా గుమ్మచ్చు. చల్.
మీరు ఎప్పుడు వచ్చిల్లే?
అగో మీరెప్పుడు వచ్చిలే?
మేము వచ్చి అదే అంటే కానీ కానీ ఆమ్లెట్ అయిందని చెల్లి.
అమ్మా ఎగ్స్ అయితే తెచ్చింది నయమైంది, లేకపోతే నాకే రాకపోవు.
ఏంటిదన్నా?
ఇంకేంటిరా ఆమ్లెట్.
అవును కానీ ఇవాళ ఏంటిదిరా స్పెషల్?
అన్న మనం మొన్న క్యాంపింగ్ చేసినాం కదా, అట్లనే మా అమ్మ క్యాంపింగ్ పోదామన్నది. అటు ఇటు ఎందుకు పోవడని ఇంట్లో చేస్తున్నాం అంతే.
అబ్బా మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నారు ఇంట్లోనే.
అయ్యో సంగతి అన్న, ఇదేమనుకుంటున్నా ఉత్తుత్తి క్యాంపింగ్, అందుకే ఇంటికాడ సెలెక్ట్ చేసుకున్నామే. ఇక కుమ్ముడే.
కానీ అయిపోయినాయి ఇక.
అబ్బా ఈ సౌండ్ బంద్ అవడేమో అని వర్షం బంద్ అయినట్టుంది.
అవునరా Kannayya, తొందర ఆమ్లెట్ వేయరా తిందాం.
కదా కదా ఆకలేదు కదా కదా. ఏందమ్మా మనిషినకు నువ్వు పెదమామకి ఇత్తలేవు ఆమ్లెట్?
అయ్యో వాళ్ళిద్దరికి ఇయ్యలు ఒక్కపోద్దురా, అందుకే ఇత్తలే.
ఎయ్యి మొత్తం ఆమ్లెట్లు మాకే. అమ్మ సూపర్ ఉందే.
సూపర్.
ఇప్పటిదాకా ఆమ్లెట్ అయితే అయింది, ఇప్పటి నుంచి గేమ్స్ ఆడదాం.
గేమా? ఏం గేమ్ రా Kannayya?
ఏం గేమ్ అంటే ఒక డిఫరెంట్ గేమే. అమ్మ సామాన్ తెచ్చిన సంచి
ఉందిరా Kannayya.
అయితే నెక్స్ట్ గో ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సంచి ఉంది కదా, దుంకుంటే పోయి ఆడ నుంచి ఈడ దాకా వాళ్ళు తక్కువ సెకండ్స్లో వస్తారో వాళ్ళే విన్. మా అమ్మ టైం అని చెప్తుంది, వాళ్ళు ఫస్ట్ వస్తారో వాళ్ళకు క్రాక్ జాక్ బిస్కెట్. అమ్మ ఆన్ చేయి.
అరే Kannayya, నువ్వు 12 సెకండ్ లోపు వచ్చినావు. ఇప్పుడు చిన్న Kannayya దా.
ఓకే అమ్మా.
గో.
అబ్బా చిన్ను, నువ్వు కూడా అన్న లెక్కనే 12 సెకండ్స్కి వచ్చినావురా.
తగ్గేదే లేదు, అట్లుంటుంది మనతోది.
ఓకే. అయ్యో తగ్గుదన్నా ఏమున్నాయి ఇక్కడ స్టార్ట్ అయ్యే నియంగా నువ్వే వేయడవు.
అట్లుంటుంది మరి మనతోటి. ప్రాక్టీస్ చేసిండ్రా ఇప్పుడు రియల్గా పడతాయి ఇప్పుడు.
అయితే ఓకే స్టార్ట్. వెరీ గుడ్ సంగతి అన్న, 7 సెకండ్స్ లోపు వచ్చినావు.
Thank you thank you.
1 2 ready start. అబ్బా మామ 8 సెకండ్స్కి వచ్చినవే, ఒక సెకండ్ ముందు వస్తే నువ్వే ఫస్ట్ అవుతుంది. మహేష్ అన్న దా ఇప్పుడు నువ్వే. 3 2 1 గో. అబ్బా మహేష్ అన్న 10 సెకండ్సే. ఈ పోటీలో విన్నర్ వచ్చేసి సంగీత్ అన్న.
Thank you thank you thank you. మరి నా బహుమతి ఏదిరా?
ఒక్క నిమిషం తెస్తా.
ఇప్పుడు ఏం పెడుతురు మరి? చాయ్ పెడుతుర్రా?
చాయ్ కాదన్న, బాదం మిల్క్.
అవునా? అయితే గుమ్మడే ఇక.
ఇయ్యి.
అమ్మా మస్తున్నాయి. అమ్మా చూసినావా, Camping అంటే ఇదే. ఇక్కడ ఇంట్లో ఉన్నాం కాబట్టి కొంచెం టక్కనైంది, బయట ఉంటే కొంచెం గోస అయ్యేది.
అవునవునురా, క్యాంపింగ్లో కష్టాలు బాగానే ఉంటాయి.
కష్టాలేమో కానీ తినుడు మాత్రం మంచిగా ఉంటుంది.
అవునవును, మొన్న మనం చికెన్ తినలేమా, ఇంకా అరగనట్టుంది నీకు.
అవునరా, అరగలేదు. ఈనో ఇస్తావా? ఇంకేమన్నా ఉన్నాయా తినేటి మరి?
ఏం లేవే, ఇంతే ఇక.
అరే మైసా, ఏం లేవట, పోం పరి.
సరే అక్క, మరి నేను కూడా పోతున్నా, ఇంటికాడ కొద్దిగా పని ఉన్నది.
అమ్మా అందరు వేళ్ళు Camping చూసినావుగా, ఇక మనం పోదాంపా. అబ్బా బాటిల్ తెచ్చుకున్నాం కానీ దాంతో గేమే ఆడిపోతుంది.